ఈ భూమి అందరికీ ఒకటే. కానీ మనుషులు చీలిపోయారు, సరిహద్దుల పేరుతో, జెండాల పేరుతో, శత్రుత్వాల పేరుతో. ఇది ప్రపంచ యుద్ధాల కథ కాదు. ఇది మనుషుల మదిలో జరిగే యుద్ధాల కథ. ఎందుకు దేశాలు శత్రువులయ్యాయి? ఎందుకు శాంతికి అవకాశం ఇవ్వలేదు? ఇప్పుడు మనం తెలుసుకుందాం ప్రపంచంలో ప్రసిద్ధి చెందిన కొన్ని ఘర్షణల వెనుక ఉన్న అసలైన కథను. ఒకటి భారత్ వర్సెస్ పాకిస్తాన్. స్వాతంత్ర్యం లభించింది, కానీ శాంతి మాత్రం రాలేదు. పంతొమ్మిది వందల నలభై ఏడులో భారత్, పాకిస్తాన్ విడిపోయాయి, కానీ కశ్మీర్ మాత్రం తలవంచలేదు. ఇది నా భాగం అని పాకిస్తాన్, ఇది నా దేశపు గుండె అని భారత్. నాలుగు యుద్ధాలు, వేల మంది ప్రాణాలు, ఇంకా సరిహద్దుల్లో తుపాకులు నిశ్శబ్దంగా ఎదురు చూస్తున్నాయి. రెండు భారత్ వర్సెస్ చైనా. ఎడారి హిమాలయాల్లో శబ్దం లేదు, కానీ శత్రుత్వం ఉంది. పంతొమ్మిది వందల అరవై రెండులో ఒకటి, రెండు వేల ఇరవైలో మరోసారి. చైనాకు తగినంత భూమి ఉండి కూడా ఎందుకు మన గల్వాన్ లోయపై కన్నువేసింది? ఇది ఆరుబయట నడిచే యుద్ధం కాదు, ఇది మౌనంగా సాగుతోన్న ధీమా పోరు. మూడు రష్యా వర్సెస్ ఉక్రెయిన్, సోదరుల పోరు. ఒకప్పుడు వారు సోదరులు. సోవియట్ యూనియన్లో ఒకటే కుటుంబం. కానీ రెండువేల పద్నాలుగులో రష్యా క్రిమియాను తాకింది. రెండువేల ఇరవై రెండులో పూర్తిగా ఉక్రెయిన్ మీద దాడి చేసింది. ఇది శక్తి కోసం చేసే యుద్ధం కాదు, ఇది గర్వం కోసం చేసే ధ్వంసం. నాలుగు America versus China, invisible war. తుపాకులు కనిపించవు, కానీ టెక్నాలజీ తలచుకుంటే విజ్ఞానం పేలుతుంది. అమెరికా ఆధిపత్యం కోసం, చైనా ప్రపంచం మీద ఆధిక్యత కోసం. హ్యాకింగ్, ట్రేడ్ వార్. ఇది ఒక ఇన్విజిబుల్ డిజిటల్ వార్. ఆరు ఇజ్రాయిల్ వర్సెస్ పాలస్తీనా. ఇది భూమి మీద దేవుని పేరు మీద నడిచే యుద్ధం. ఇజ్రాయెల్ తన భద్రత కోసం తాపత్రయం, పాలస్తీనా తన హక్కుల కోసం పోరాటం. గాజా స్ట్రిప్ ఒక చిన్న ప్రదేశం, కానీ నరకానికి కేంద్రమైంది. ఏ రోజు రాకెట్లు ఎగిరిపోతాయో, ఏ రోజు బాంబులు పడతాయో తెలియదు. ఇక్కడ దేవుడిని ప్రార్థించే ముందు ప్రాణాలు కాపాడుకోవాల్సిన పరిస్థితి. దేశాల మధ్య భిన్నత ఉండొచ్చు, కానీ మన మధ్య మానవత మాత్రం మారకూడదు. జెండాలు వేరైనా మనసులు కలిసినప్పుడే శాంతి వస్తుంది. ఈ ప్రపంచం మళ్లీ నవ్వాలి, చిన్నారులు తుపాకుల శబ్దం మధ్య కాదు, పక్షుల కూలు మధ్య నిద్రపోవాలి. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ పెట్టండి. శాంతికి ఒక చిన్ని వేదిక మనం సృష్టిద్దాం. ఇది మీ ఇండియన్ కల్చర్ ఛానల్. మళ్లీ కలుద్దాం మరో సత్య కథతో. జై హింద్.